Nirmal జిల్లా బాసర బస్టాండ్ ప్రాంగణంలోని ఆర్టీసీ అధికారుల సమక్షంలో ప్రహారీ గోడ నిర్మాణ పనులు గత వారం రోజులుగా కొనసాగుతున్నాయి. ఈ ప్రహారీ గోడ నిర్మాణంతో స్థానిక వ్యాపారులకు ఆర్టీసీ అధికారులకు మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ప్రహారీ గోడను పరిశీలించిన భైంసా డిపో మేనేజర్ అమృత ప్రాంగణంలో అక్రమంగా ఉన్న దుకాణాల్ని తొలగించాలని తెలిపారు. దీంతో అధికారులకు వ్యాపారులకు స్వల్ప ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. తమ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని, పర్మిషన్ ఎవరిచ్చారు అంటూ స్థానిక వ్యాపారుల్ని నిలదీశారు. రేపు సాయంత్రం వరకు దుకాణాలు ఖాళీ చేసి మీ సామాగ్రి నష్టపోకుండా చూసుకోవాలంటూ తెలియజేశారు.
Basara bus station compound wall work progress లో ఉన్నందువల్ల ఇక్కడికి రావడం జరిగింది. మరి మా డిప్యూటీ గారు, మా TA3 batch మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి షాప్ ఓనర్స్ ఎవరైతే ఇక్కడ ఇల్లీగల్గా నడుపుతున్నారో వాళ్ళతోటి వాగ్వివాదం జరిగింది. మరి వాళ్ళందరి రిక్వెస్ట్ మేరకు ఒకరోజు వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు రేపు సాయంత్రం వరకు వాళ్ళందరూ కూడా వాళ్ళ షాప్స్ని తీసేయాల్సిందిగా కోరడం జరిగింది. మరి తీయకపోతే కనుక వాళ్ళందరినీ కూడా వాళ్ళ షాప్స్ అన్ని కూడా రేపు సాయంత్రం తీసేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించి వాళ్ళకి ఎలాంటి సామాగ్రి నష్టం కావద్దు, మరి వాళ్ళకి ఏదైతే షాప్ ఉందో ఆ షాప్ కూడా నష్టపోవద్దు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మానవత్వంతో చాయిస్ ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి రేపు సాయంత్రం వరకు వాళ్ళ సామాన్లని వాళ్ళ షాప్లని షిఫ్ట్ చేస్తారని చెప్పి కోరుతున్నాం.